Praise the Lord. ఈ దినము దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనము. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వీడియో చూసినటువంటి మీ అందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఏ మనుష్యుడును నీ ముందు నిలవలేరంట. హల్లెలూయా. ఏ సమస్య కూడా నీ ముందు నిలవలేదంట. హల్లెలూయా. ఎటువంటి శోధన కూడా, ఎటువంటి అపవాది ప్రణాళికలు కూడా, ఎటువంటి చేతబడి మంత్రపు క్రియలు కూడా నీ ముందు నిలవలేవంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాగ్దానము మీ అందరి జీవితంలో నెరవేరునుగాక. ఏ ఏ సమస్యలు, ఏ ఏ బాధలు, ఏ ఏ మనుష్యులు ఇబ్బంది పెడతా ఉన్నారో వాళ్ళందరూ నీకు దూరం అవ్వునుగాక. హల్లెలూయా. నీ శత్రువుల గుంపు చెదిరిపోవునుగాక. నీ శత్రువుల ప్రణాళికలు తారుమారవునుగాక. హల్లెలూయా. ఈ వాగ్దానం చూసినటువంటి నువ్వు ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదంట. నువ్వు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. హల్లెలూయా. నీ ముందు ఏ మనుష్యుడు కూడా, ఏ శక్తులు కూడా, ఏ చీకటి సంబంధమైన క్రియలు కూడా నీ ముందు నిలవలేవు. హల్లెలూయా. మొదటి కొరింథీయులు 3:16లో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, మీరు ఎరగరా? హల్లెలూయా. నీలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఏ చీకటి శక్తులు కానీ, ఏ సమస్యలు కానీ, ఏ ఇబ్బందులు కానీ, ఏ శత్రువులు కానీ, ఏవి కూడా నీ ముందు ఈ రోజు నుంచి నిలవకుండా ఉండునుగాక. హల్లెలూయా. మీరందరూ ప్రార్థన చేయండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రేయర్ చేయండి. ప్రభువా, నీకు వందనాలయ్యా. నా ముందు ఏ అపవాది ప్రణాళికలు తండ్రి ఉండడానికి వీల్లేదు, ఏ అపవాది నా ముందు పని చేయడానికి వీల్లేదు ప్రభువా అని మీరు ప్రార్థన చేయండి. హల్లెలూయా. మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. మీరందరూ కళ్ళు మూసుకోండి. ప్రభువా, నీకు వందనాలయ్యా. యేసయ్యా, నీకు వందనాలు నాయన. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తండ్రి సంపూర్ణ మారు మనసు రక్షణ విడుదల దయచేయండి.
మరి తండ్రి, ఈ వాగ్దానము తండ్రి ఈ బిడ్డల జీవితాల్లో నెరవేర్చబడాలి నాయన. తండ్రి, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అంటున్నావు కదా తండ్రి. మరి ఏ అపవాది కానీ విరోధంగా వస్తున్నది ఏది కూడా తండ్రి మా ముందు నిలవడానికి వీల్లేదు ప్రభువా. తండ్రి, మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు. మరి యేసయ్య, ఎవరెవరి వీడియో చూస్తున్నారో ఆ బిడ్డలందరినీ బలపరచండి, మీరు ధైర్యపరచండి. సమస్యలలో ప్రభువా, సమస్యలలో మీరు తోడుగా ఉండి ఆ సమస్యలను జయించే అధికారం ఈ బిడ్డలకి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ప్రేయర్ రిక్వెస్ట్ని కమెంట్ రూపంలో తెలియజేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినటువంటి మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.